ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి డిసెంబర్ ఇరవై నాలుగు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbharasi వారు ఈరోజు మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకి అనుగుణంగా స్నేహితులతో గడపండి. అలాగే మీకు బాగా నచ్చే పని చేయండి. ఈరోజు అతిగా ఖర్చు చేయడం మీ ఆర్థిక పథకాలు కలలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి. ఇంకా సాదాసీదా వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్. ఈరోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు. మీ జీవిత భాగస్వామి మీ అలవాట్లతో కలత చెందవచ్చు. మీ మనస్సులో అసూయ భావాన్ని పెంచుకోవద్దు. పని మరియు ఇంటి మధ్య సమతుల్యతని కాపాడుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. మీ పని చెడిపోతుందని మీరు భయపడతారు. మీరు ఈరోజు ప్రశాంతంగా గడిపే ప్రయోజనం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక Kumbharasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ ఆదివరాహ స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.